నా తుంగతుర్తి ప్రజలకు నమస్కారములు. నిన్న నుంచి ఒకటే అయినోడు కానోడు ఒకటే మా కిషోరన్న పైన బాగా మాటలు మాట్లాడుతున్నారు. అసలు మీ స్థాయి ఏందో, మా కిషోరన్న స్థాయి ఏందో తెలుసా మీకు? కిషోరన్న స్థాయి తుంగతుర్తి ప్రజలకు తెలుసు. మీ స్థాయి ఏందో తుంగతుర్తి ప్రజలకు తెలుసా అసలు? అసలు మీరు ప్రజలకు తెలుసా ఎవరు అసలు? ఇంతగానో విమర్శిస్తున్నారు, ఇంతగానో చేస్తున్నారు. మరి రైతులు ఒక దిక్కు ఆత్మహత్య చేసుకుంటారు, మరి దాని మీద ప్రశ్నించరు. అసలు కిషోర్ అన్న విమర్శించేంత స్థాయి మీది? ఈరోజు లోకల్ దొరికిర్రు, వాళ్ళు ఎమ్మటి పోయి 1,00,000 రూపాయలు, 2 లక్షలు తీసుకొని వాళ్ళ దిక్కు మాట్లాడక నేను పెద్ద నాయకుని అయిపోతారా? పార్టీకి సేవ చేస్తాడు, ఒక రాజకీయంగా మాట్లాడాలి. చిన్న పెద్ద లేకుండా మాట్లాడడం అది కరెక్టేనా? అసలు నీ స్థాయి ఏంది? ఎప్పుడన్నా నువ్వు అసలు వ్యవసాయం చేసినావా? ఎప్పుడన్నా ఇట్లా చెమటోడ్చి పని చేసినావా? నువ్వు తెలియదా నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతావు, ఏం చేస్తావు? హైదరాబాద్ ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు దాకా, ఆ రోడ్డు నుంచి ఆ రోడ్డు దాకా రోడ్ల మీద తిరుగుకుంటా తెలియదా నాకు? నీ స్థాయి ఏందో తెలుసుకొని ఫస్ట్ కిషోర్ అన్న గురించి మాట్లాడు. నీ స్థాయిని మించిన మాటలు మాట్లాడితే నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది. మాకు లేవా నోర్లు? మేము నాయకులను గౌరవంగా మాట్లాడతలేమా? మీ నాయకులను విమర్శిస్తున్నామా? అది కూడా విమర్శ కూడా ఒక హద్దు ఉంటుంది. విమర్శించే టైంలో విమర్శించాలి. అవును, మా కిషోర్ అన్నాడు, ఎవరు మా కిషోర్?